మనమైతే ఎన్నో రకాల ఫుడ్లని వండుకొని తింటూ ఉంటాం. వెరైటీ వెరైటీ ఫుడ్ రోజుకొక వెరైటీ ట్రై చేస్తూ తింటూ ఉన్నాం. కానీ చంటి పిల్లలు, చిన్ని బుజ్జాయిలకి ఎప్పుడూ పెట్టేవే రొటీన్గా పెడుతూ ఉన్నాం. అలా కాదండి, వాళ్ళకు కూడా చాలా రకాల డిషెస్ వండొచ్చు, వాళ్ళ బుజ్జి బుజ్జి నాలుకలకు రుచి చూపించవచ్చు. అందుకే ఈరోజు మీ ముందుకు వచ్చాను ఒక వెరైటీ డిష్ ఫర్ బేబీస్ కోసం. Welcome to Vahrehvah.com in Telugu, me chef స్వప్నతో. ఈరోజు మరి బుజ్జాయిల కోసం చూపించే డిష్ ఏంటో తెలుసా? Corn baby meal. నేను రెడీ అండి. సో ఇక్కడ నా ఇంగ్రీడియంట్స్, నా డిష్, నా స్టవ్ అన్నీ రెడీ. మీరు కూడా చూడడానికి రెడీ అని నాకు తెలుసు. ముందుగా ఏం చేయాలో తెలుసా? గిన్నె వేడెక్కాక ఇందులో కొంచెం బటర్ వేస్తున్నాను లైట్గా. ఇందులో మన కార్న్, మొక్కజొన్న గింజలు ఇలా బటర్ అంతా కరిగి ఇందులో కొంచెం అలా అలా వేగిన తర్వాత ఇందులో రైస్ ఫ్లోర్ వేస్తున్నాను. ఎందుకు రైస్ ఫ్లోర్ వేస్తున్నాను అంటే చిన్నపిల్లలకి ఒక 6 months వచ్చిందంటే వాళ్ళకి సాలిడ్ ఫుడ్ పెట్టాలి కదా, వాళ్ళకి ఇలా ఫస్ట్ పిండితో అలవాటు చేస్తుంటేనే వాళ్ళకి రైస్ తినడం అలవాటు అవుతుంది. అందుకే ముందు రైస్ ఫ్లోర్ వేస్తున్నా. ఇది కొంచెం ఇలా వేగిన తర్వాత ఇలా బియ్యపు పిండి కూడా ఈ కార్న్స్తో లైట్గా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేద్దాం, నీళ్ళు వేద్దాం. అది బియ్యపు పిండికి సరిపడేంత, మరి ఎక్కువ నీళ్ళు వేయకండి, మరి ఎక్కువ నీళ్ళు కాదు, కొంచెం చిక్కగా ఉడుకుతూ ఉంటే కొంచెం ఇది చిక్కబడుతుంది. ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పు వేద్దాం లైట్గా. చిన్నపిల్లలకి ఎక్కువ ఉప్పు కూడా అవసరం లేదు. కొంచెం వేసి ఇది ఉడికే వరకు మూత పెట్టుకుందాం. ఈ ఫుడ్ని మీ పిల్లలు 6 months ఉన్నప్పటి నుండి పెట్టొచ్చు. 6 months వచ్చిందంటే ఇంకా వాళ్ళు తినడానికి రెడీ అన్నట్టే, మన పని స్టార్ట్ అయింది అన్నట్టే. ఉడికిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఈ బియ్యం పిండి, మొక్కజొన్నలు ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని నేను మిక్సీలో వేస్తున్నాను. లేదు మీ ఇంట్లో 9 months, 10 months, 1 year పిల్లలు ఉంటే కనుక మిక్సీలో వేయాల్సిన అవసరం ఏం లేదు. దేంతో అయినా మెత్తగా మెదపండి, వాళ్ళు తినేలాగా, వాళ్ళు ఎలా తింటారో మీకు తెలుసు కదా, అలాగే మెత్తగా చేసి వాళ్ళకి పెట్టండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. కానీ ఇది నేను మిక్సీలో వేస్తున్నాను ఎందుకంటే 6 months babies కూడా చూపించడానికి నేను మిక్సీలో వేస్తున్నాను. ఇది మరీ ఇలా పొగలు పొగలు కక్కుతున్నట్టు కాదు, కొంచెం మిక్సీలో వేసి కొంచెం చల్లబడ్డాక అప్పుడు తిప్పుదాము. ఇది పిల్లలకి పెడతాము అనుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేసుకొని తినిపించండి. ఇందులో నేను కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నానండి. ఇది మీ ఇష్టం, మీ పిల్లలకి తింటారు అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. వాళ్ళు తింటున్నారు అనుకుంటే అప్పుడు వేయండి. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ వేస్తాను. చూడండి, నేను మిక్సీ చేసి ఇలా పేస్ట్లా చేశాను. మరీ 6 months babies అయితే ఇంకా ఫైన్ పేస్ట్ చేయండి వాళ్ళకి. ఫస్ట్ ఇలాగే ఇవ్వండి. ఫ్రెష్ క్రీమ్ వాళ్ళకి కొంచెం ఒక 8-9 మంత్స్ వచ్చిన తర్వాత అలా యాడ్ చేస్తూ ఇవ్వండి. ఫస్ట్ ఇంట్లో పాలమిగడ వాళ్ళకి కొంచెం కొంచెం నోటి నాలుగుకి రాసి వాళ్ళకి అలవాటు చేస్తూ ఉండండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్లు ఇస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారండి. నేను ఎప్పుడు మీకు ఒకటే చెప్తాను, పిల్లలకి పెట్టే ముందు ఏదైనా సరే ముందు మీరు టేస్ట్ చూడండి, తర్వాత పిల్లలకి పెట్టండి. మరి ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను ఈ ఫుడ్ని మా బుజ్జిగాడి కోసం. అది చాలా బాగుందండి, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది ఇది. కానీ మనం ఇలా తినలేం కదా పేస్ట్ లాగా, డైరెక్ట్ బాయిల్ చేసుకొని తినచ్చు, వెరైటీగా బాగుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఇలాంటి చిన్నప్పటి నుండి వాళ్ళకి ఇస్తూ ఉంటేనే వాళ్ళకి తినడం కూడా అలవాటు అవుతుందండి. లేదు చిన్నపిల్లలు వాళ్ళు తినలేరు, వాళ్ళకి వద్దు ఇప్పుడే ఎందుకు అని వాళ్ళకి అలా అనకండి. పెడుతూ పెడుతూ ఉంటే వాళ్ళకి తినడం అలవాటు అవుతుంది, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసి ఇవ్వండి, పర్వాలేదు. సో తప్పకుండా మీ పిల్లల కోసం ట్రై చేయండి, వాళ్ళకి తినిపించండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను vahrehvah.com in Telugu లో. మీ షెఫ్ స్వప్న.